ఈ శ్లోకం యొక్క అర్థం ఎట్లా వస్తుందంటే, లోకపితామహుడైన ఆ బ్రహ్మదేవుడు తన ఆసనంపై కూర్చున్నప్పుడు వాల్మీకి మహర్షి తన మనస్సు పూర్తిగా బ్రహ్మదేవుని వైపే నిలిపి ధ్యానంలో లీనమయ్యాడని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. ఉపవిష్టే తదా తస్మిన్ సౌక్షాల్లోక పితామహే తద్గతే నైవ మనస వాల్మీకిర్ధ్యానమాస్థితః. ఇక్కడ వాల్మీకి ఎంత కష్టం వచ్చిందంటే పాపం ఆయన యొక్క ఉదారమైన మనస్సుకి, స్వభావానికి మనం సాష్టాంగం చేయాలి. ఎందుకంటే ఎదురుగా బ్రహ్మదేవుడు నిలిచి ఉన్నప్పుడు ఆయన నిషాదుని బాణానికి గురి అయి మరణించిన క్రౌంచ పక్షి యొక్క దీనస్థితి గురించి, ఆయన ఆ క్రౌంచ పక్షి చనిపోగానే నిషాదుడిని శపించిన శ్లోకం గురించే పదే పదే ఇంకా ఆయన అక్కడ స్మరించసాగాడని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. పాపాత్మనా కృతం కష్టం వైరగ్రహణ బుద్ధిన యస్తాదృశం చారురవం క్రౌంచం హన్యదా కారణాత్. అలా దుఃఖిస్తూనే మాటి మాటికి ఆ క్రౌంచపక్షి గురించి ఆలోచిస్తూ తన అంతర్గత మనస్సులో శోకంతో నిండిన వాడే వాల్మీకి మరలా అదే శ్లోకాన్ని పలుకుతున్నాడు. ఇది ఈ శ్లోకం యొక్క అంతరార్థం అన్నమాట. శోచన్నేవ ముహుః క్రౌంచీముపశ్లోకమిమం పునః జగావంతర్గతమన భూత్వా శోకపరాయణ. వాల్మీకి యొక్క పరిస్థితిని గమనించిన బ్రహ్మదేవుడు చిరునవ్వుతో మునిశ్రేష్ఠుడైన వాల్మీకితో ఇలా అన్నాడు: నీవు పలికినది ఒక శ్లోకమే, దీని గురించి విచారించనవసరం లేదు అని చెప్పారని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. త మువాచ తతో బ్రహ్మ ప్రహసన్ మునిపుంగవం శ్లోక ఏవ త్వయా బద్ధో నాత్ర కార్యా విచారణ. ఈ శ్లోకం మనకేం తెలియజేస్తుందంటే, ఓ వాల్మీకి మహర్షి, సరస్వతీదేవి యొక్క సంకల్పం వలనే నీకు ఈ ఛందస్సుతో కూడిన మంచి శ్లోకం లభించింది. ఓ మునిశ్రేష్ఠుడా, నీవు ఇకపై శ్రీరాముని యొక్క సమస్త చరిత్రను రచింపుము అని బ్రహ్మదేవుడు శ్రీ వాల్మీకితో పలికిన మాటలని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. మచ్చందా దేవతే బ్రహ్మన్ ప్రవృత్తేయం సరస్వతి రామస్య చరితం సర్వం కురుత్వం ఋషి సత్తమా.
అలాగే బ్రహ్మదేవుడు వాల్మీకితో ఇలా కూడా అన్నాడని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. ధర్మ స్వభావము, గొప్ప గుణములు కలిగిన లోకంలో బుద్ధిమంతుడు, ధైర్యవంతుడు అయిన శ్రీరాముని చరిత్రను నీవు నారద మహర్షి నుంచి ఎలా విన్నావో అలాగే వివరించుము అని బ్రహ్మదేవుడు వాల్మీకితో పలికిన మాటలని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. ధర్మాత్మనో గుణవతో లోకే రామస్య ధీమతః వృత్తం కథయ ధీరస్య యథతే నారదాశ్రుతం.